Hello guys, welcome to our channel Hari vlogs. So ఈరోజు మనం చేసుకున్న రెసిపీ ఏంటంటే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. సో ఆంధ్ర అంటే గుర్తొచ్చేది ఏంటంటే చేపలు. సో చేపల పులుసు ఎలా వండుకోవాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. చేపల పులుసు ఇలా చేశారంటే కూర మొత్తం చిటికలో ఖాళీ అయిపోవాల్సిందే. ముందుగా 1 కేజీ చేపలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాను. దీనిలో 1 లెమన్ తీసుకొని లైట్గా వేసాను, ఎందుకంటే లెమన్ వల్ల చేపల్లో ఉన్న స్మెల్ అనేది పోతుంది. సో మనం ఇప్పుడు నెక్స్ట్ తగినంత ఉప్పు తీసుకొని లైట్గా చల్లుకున్నాను. అలాగే 250 గ్రామ్ చింతపండు తీసుకొని హాఫ్ కప్ వాటర్లో నానబెట్టుకోవాలి, ఎందుకంటే మనం 1 కేజీ చేపలు తీసుకున్నాం కాబట్టి 250 గ్రామ్ చింతపండు సరిపోతుంది. 5 మినిట్స్ దాకా అలానే నానబెట్టుకోండి. ముందుగా మసాలా తయారు చేసుకుందాం. మసాలాకి కావాల్సినవి అల్లం, వెల్లుల్లి, మెంతులు, అలాగే చెక్క, లవంగాలు, కొబ్బరి. వీడియోలో చూపించిన విధంగా తీసుకొని వీటిని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ముందుగా ప్యాన్ తీసుకొని దీంట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించాలండి. ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. అలాగే వీటిలో 2 రెమ్మల కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా వేగించాలి. అలాగే వీటిలో 4 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇవి బాగా మెత్తగా వచ్చేంత వరకు 5 మినిట్స్ మూత పెట్టేసుకున్నాను. కొద్దిసేపు అయ్యాక టమాటాలు ఇలా మెత్తగా అయిపోతాయి. తరువాత ముందుగా ప్రిపేర్ చేసిన మసాలాను వేసి బాగా కలపండి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఎక్కువ స్పైసీ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ వేయించిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసం తీసి వేసుకున్నాను. అలాగే మీరు ఈ చింతపండు రసాన్ని 5 to 10 minutes దాకా ఉడికించుకోవాలి. మసాలాతో పాటు మీకు బయట దొరికే చేపల మసాలా అయినా వేసుకోవచ్చు. మీకు మంచిగా ఫ్లేవర్ స్మెల్ కావాలనుకుంటే చేపల మసాలా వేసుకుంటే మంచిగా ఫ్లేవర్ కూడా వస్తుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. చింతపండు రసం ఉడికిన తర్వాత మన దగ్గర ఉన్న ఫిష్ తీసుకొని ఒక్కొక్కటిగా వేసుకున్నాను. ఇలా ఫిష్కి ఉప్పు కారం పట్టేలాగా మనం ముందుగానే ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా. అలాగే మీకు చేపల పులుసు ఎక్కువ కావాలనుకుంటే కొన్ని ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకోండి. చేప అనేది బాగా ఉడికిపోతుంది. ఆంధ్ర స్టైల్ స్పెషల్ చేపల పులుసు మంచి రుచిగా పర్ఫెక్ట్గా చేయాలంటే ఇలా చేసుకోవచ్చు. ఏ చేపతో అయినా ఇలా పులుసు పెట్టారంటే గిన్నె ఊడ్చాల్సిందే. పక్కా నెల్లూరు స్టైల్ చేపల పులుసు పెట్టాలంటే ఇలా ట్రై చేయండి. ఈ పులుసు మరుసటి రోజు తింటే మరింత రుచిగా ఉంటుంది. వేడి అన్నంలోకి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇంతే అండి చేపల పులుసు ఆంధ్ర స్టైల్లో. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.